భూమి మెడలో గగన్ తాళి కట్టాడన్న నిజం తెలుసుకున్న శరత్చంద్ర మొదట భూమి తాళిని తెంచేబోతుంటే అప్పుడు కృష్ణప్రసాద్ శరత్చంద్రకు అడ్డుపడి ఎదురు తిరుగుతూ, ఒకవేళ భూమి మెడలో ఉన్న తాళిని తెంచితే అప్పుడు మీ చెల్లెలి మెడలో ఉన్న తాళిని తెంచుతానంటూ మీరా మెడలో తాళి తెంచేస్తానని కృష్ణప్రసాద్ బెదిరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ని నిలదీయడం కోసం అని చెప్పి శరత్చంద్ర భూమిని వెంటేసుకుని గగన్ ఇంటికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత, ఎరా గగన్, ఆ రోజు పెళ్లి పందిర్లో నువ్వు నా కూతుర్ని ప్రేమిస్తున్నావా అని అడిగితే అప్పుడు నేను భూమిని ప్రేమించలేదు, కేవలం నిన్ను దెబ్బ కొట్టడం కోసం మాత్రమే నీ కూతుర్ని ప్రేమించినట్టుగా నాటకం ఆడానని చెప్పావు కదరా, పెళ్ళి కూడా క్యాన్సిల్ చేసుకున్నావు కదరా, మరి ఇప్పుడు నా కూతురు మెడలో నువ్వు తాళి ఎలా కట్టావు అంటూ శరత్చంద్ర గగన్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రాత్రి జరిగిందేది గుర్తులేని గగన్ మాత్రం తను భూమి మెడలో తాళి కట్టిన విషయం శరత్చంద్ర చెప్పడంతో అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరోవైపు శారద కూడా గగన్ భూమిలో పెళ్లి జరిగిపోయిందని తెలుసుకుని అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి మెడలో తాళి కట్టిన విషయం తెలుసుకున్న గగన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.